2000 కాగితాలు పడతలేదు అమ్మా.
2000?
ఇన్ని డబ్బులుంటే నిజంగా పారి గోడ ఏంది, దాని అమ్మమ్మ గోడ కూడా కట్టొచ్చు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు, బాగున్నారండి? వర్షం చెప్పారు కదండి, ఒక 3 రోజులు 4 రోజులు వర్షం అయితే పడుతుంది ఆగుతుంది, పడుతుంది ఆగుతుంది. వేరే చోటకి వెళ్దామని స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడే పెద్ద వాన వచ్చే వరకు ఆగిపోయాను అనమాట. ఇక ఈ వీడియో విషయానికి వస్తే మనకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, అన్న మీకులాగే మేము కూడా ఇల్లు కట్టుకున్నాము, మీ గోడలో చెమ్మ వస్తున్నాయా లేదా చెప్పన్న అని చెప్పి అన్నారనమాట. కాకపోతే రేకులా స్లాబా అని చెప్పలేదు. నేనైతే సిస్టర్కి చెప్పా, నేను ప్రత్యేకంగా వీడియో చేస్తా అని చెప్పి. అసలుకి మన ఇల్లు చెమ్మ వస్తుందా? గత 3 రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. టయానికి అడిగింది అనమాట సిస్టరు. అంటే మనకి వర్షం పడితేనే కదా చెమ్మ వచ్చేది లేని తెలిసేది. 3 రోజుల నుంచి నానతానే ఉన్నాయి ఇల్లు మొత్తం, అందులో మన ఇల్లు ఒకటి. ఇప్పుడైతే మనం ప్రాక్టికల్గా చూద్దాం అసలుకి చెమ్మ వస్తుందా లేదా, వస్తే ఎందుకు వస్తుంది, రాకపోతే ఎందుకు రావట్లేదు. హలో,
హాయ్.
అదనమాట. ఇప్పుడైతే నేను పంచలో ఉన్నా అండి. ఝాన్సీ అయిందా? వీడియో చేద్దు రామ్మ ఇటు.
జడేసుకుంటున్నా.
వేసుకో వేసుకో. ఇప్పుడైతే మనం పంచలో ఉన్నాం అండి. అది చూడండి, ఇట్లా కెమెరా. ఇక్కడ మనకి ఇది సల్లు, అదే సల్లు వాన కొడితే తప్ప పంచ తడవదన్నమాట. ఇటు నుంచి కానీ ఇటు నుంచి కానీ గోడలు చూడొచ్చు, రేకుల కింద కూడా ఎక్కడ చెమ్మ రాలేదు, పంచలో అయితే తడవట్లేదు. మనం ఇప్పుడు హాల్లోకి వెళ్దాం. హాల్లో వచ్చేసరికి ఈ కిటికీ మీద అక్కడ రేకు పైన పగిలి అక్కడ తడుస్తూ ఉండేదన్నమాట. నేను టేప్ ఒకటి బుక్ చేసి రేకులు అతికిచ్చే టేప్ బుక్ చేసి పై వైపు వేసా. యాక్చువల్ నేను ఆగదనుకున్నా కానీ ఆగింది. 3 రోజుల నుంచి ముసురు పట్టున్నా కానీ అదైతే చెమ్మ రావట్లేదు అనమాట. వంటగదిలో చూద్దాం రండి. వంటగదిలో కూడా సేమ్ అక్కడే పగిలి ఆ మొత్తం కారేది. ఇప్పుడు అప్పుడు టేప్ అక్కడ కడేసాను కాబట్టి అక్కడ కూడా కారట్లేదు. ఇంకా ఎక్కడైనా స్లోగా చూపించండి, ఎక్కడ కూడా చెమ్మలేదు. ఇంక్లూడింగ్ మనం డోరీలు ఎక్కిస్తాం కదండి, రేకు మీద రేకు ఎక్కిస్తాం కదా, ఇట్లా ఇట్లా ఎక్కించిన గ్యాప్లో కూడా ఎక్కడ వర్షం అయితే చినుకులు పడట్లేదు. కానీ మన ఇల్లు తడిసిద్ది, అది మీకు చెప్తాను ముందు ముందు. వర్షం కారణంగా బట్టలన్నీ ఆరేసుకుని ఫ్యాన్లు వేసారండి కొంచెం.
ఇబ్బందిగా ఉండొచ్చు. బట్టలు ఉన్నాయండి, ఇట్లా వేసారు. ఇక ఇదిగో ఇక్కడికి వస్తే ఈ గదిలో కూడా ఎక్కడ కూడా మనకి చెమ్మ కానీ ఏమీ కనిపించట్లేదు. గోడలు కూడా చూసుకోవచ్చు, తడి లాంటిది ఎక్కడ కూడా రాలేదన్నమాట. కానీ మన ఇల్లు తడిసిద్ది, అది కూడా చెప్తా. ఇటు రండి. ఇంకా హాల్లో ఇది చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా కనిపించదు మీకు చెమ్మ. 2 రోజులు 3 రోజులు వర్షం పడ్డా కానీ చూపించేసి ఇదిగో ఎక్కడ లేదు. స్లోగా స్లోగా ఇటు ఇటు నిన్ను చూపిస్తాను ఒకటి. కెమెరా ఉంది సరిగ్గా తీయట్లేదండి. ఇదిగో చూసుకోవచ్చు, ఎక్కడ కూడా చెమ్మ లేదు హాల్లో. ఇటు వెళ్తే ఇటువైపు కూడా ఎక్కడా చెమ్మలేదు. ఈ గదిలోకి వెళ్దాం. ఈ గదిలో చూసుకున్నట్టయితే వీళ్ళు ప్లాస్టింగ్ చేసేటప్పుడు దీన్ని కొంచెం వదిలిపెట్టారండి. అది తడి మీద క్రాక్ వచ్చింది, కానీ అక్కడ కూడా మనకి ఎటువంటి చెమ్మ లేదు. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ లేదు. కాకపోతే మనకి రేక్ ఇక్కడ పగిలింది కదా, ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తుందన్నమాట. నేను అంతకుముందు పైన చేసే కానీ వర్కౌట్ అవ్వలేదు. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అన్న మీ రేకు పగిలింది కదా, నీళ్ళు రాకుండా ఉండడానికి ఏం చేశారని చెప్పి. సిస్టర్ నేనైతే ఏమీ చేయలేదు ప్రస్తుతానికి, దాన్ని వదిలిపెట్టే. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి నేను కంటిన్యూస్గా కారుకి వెళ్ళడం వల్ల నేనైతే చేయలేదన్నమాట. చూసారా, చెమ్మ ఎక్కడ రాలేదు, అయినా మన ఇల్లు తడిసిద్ది. దానికి రీజను ఇక్కడ ఉంది. ఇట్లా వర్షం పడుతూ ఉండిద్ది కదండి, ఇది మనకి ఒక అడుగు కూడా పూర్తిగా ఉండదు. ఇది కానీ ఇది కానీ మనం బయట పెట్టిన ఏది కూడా అడుగు కూడా పూర్తిగా రాలేదు. కాబట్టి వర్షం ఇట్లా జల్లు కొట్టినప్పుడు మనం ఒక డోర్ వేస్తాము. ఈ డోర్ కింద నుంచి వాటర్ లోపలికి వెళ్తాయి అన్నమాట. ఎంత వెళ్తాయి అంటే వర్షం ఎక్కువ కురిసిందంటే సగం గది నిండిపోయిద్ది, అవునా? అదనమాట విషయం. ఆ విధంగా మన ఇంట్లోకి నీళ్ళు అయితే వెళ్తాయి. హలో, ఇకపోతే చెమ్మ ఎందుకు రాలేదు, ఎందుకు వచ్చుండేది అనే దానికి రీజను ఎక్కడెక్కడ చూపిద్దామా?
ఇదిగో ఇది చూసారండి, ఇక్కడ ఇక్కడ తెలియదు. గోడ ఏదైతే ఉందో మనకి ఈ షెల్ఫ్ ఉన్న గోడ సిమెంట్ రాయిని మీరు చాలామందికి తెలుసు. సిమెంట్ రాయిని నేను ఇల్లు మొత్తం పాళం అంటారు కదా, పాళం వేయించి కట్టా. అంటే ఒక రాయి సిమెంట్ రాయి ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా కట్టిస్తేనేమో పాళం. ఈ బాక్స్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా అండి. నేను ఇట్లా కట్టించా, ఇట్లా పెట్టి రాయి మీద రాయి ఇట్లా పెట్టి ఇట్లా కట్టించాను. ఇట్లా కట్టించడం వల్ల వెడల్పు ఎక్కువ ఉండిద్ది, రాయికి 9 అంగుళాలు వచ్చింది. ఇట్లా కట్టిస్తే ఏంటంటే మనకి ఇట్లా బయట వైపు వర్షం పడతా ఉంటే ఇదంతా నిండుకుని నిండుకుని చెమ్మొత్తానికి చాలా లేట్ పట్టిద్ది అనమాట. దీన్ని పాళం అంటారు. చాలామంది ఇట్లా కట్టిస్తారు, గోడు పెట్టి కట్టిస్తారు. త్వరగా ఇల్లు కంప్లీట్ అయిపోయింది తక్కువ రాళ్ళతో. అప్పుడు ఈ మందం తగ్గింది కదా, అప్పుడు ఇక్కడ నిండి నిండి నాని నాని లోపలికి చెమ్మ వచ్చేదానికి అవకాశం ఉండిద్ది, ఎందుకంటే తక్కువ వెడల్పు ఉంది కాబట్టి. నేను ఇట్లా కట్టించా. ఇప్పుడు చూడండి ఎంత వెడల్పు ఉందో. అందుకని నా గోడలు అయితే, మన ఇంటి గోడలు అయితే చెమ్మ రావట్లేదు. నేను కట్టించా గోడు పెట్టి. ఎట్లా అంటే ఆ గది ఈ గది డివైడ్ చేసే గోడ ఉంది కదా, మధ్యలో గోడ, ఆ గోడ ఒకటి, ఇదిగో ఈ గోడ, ఈ ఫ్రంట్ గోడ, రెండు గదుల్ని హాల్ని డివైడ్ చేసే గోడ. ఇవి రెండు ప్లస్ మన వంటగది ఉంది కదండి లోపల ఎల్ షేపు, దాన్ని కూడా నేను గోడు రాయి పెట్టి కట్టించాను. మనకు వర్షానికి చెమ్మ వచ్చే అవకాశం లేదు, అసలు ఈ గోడ మీద వాటరే పడదు కాబట్టి ఈ రెండు కట్టించాను. ఇక విషయానికి వస్తే ఎక్కువ రోజులు ఒక వారం 10 రోజులు ముసురు పడితే అప్పుడు చూడాలి. ఇప్పుడు మనకి జస్ట్ ఒక 2 రోజులే కాబట్టి ఇబ్బంది లేదు, ఎక్కడ చెమ్మ రావట్లేదు. జే బోల్ట్లు ఉంటాయి కదా, అక్కడ చూడండి ప్రతి ఒక్కదానికి హుక్కులు ఉంటాయి. ఆ హుక్కుల దగ్గర మాత్రం వంటగదిలో ఉన్నాయి చేసి వంటగదిలో ఒక చోట డ్రాప్స్ పడుతున్నాయి. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో, నేను వీడియో కూడా చేశాను.
అవును.
మొత్తం ఉప్పు తీసి మళ్ళీ తారు వాషర్లు వేసి మళ్ళీ టోపీ బిగించి, అదే టోపీ వాషర్ వేసి మొత్తం టైట్ చేసుకుంటూ వచ్చాను. అప్పుడు మాత్రం అంతకుముందు కారిని చేపించిన తర్వాత ఎక్కడా కారలేదు. మనమైతే ఈ వర్షాకాలానికైతే సేఫ్గా ఉండొచ్చు. అది విషయం. మీరు చెప్పారు కానీ సిస్టర్ ఎట్లా కట్టించారనేది నాకు చెప్పలేదు. సిమెంట్ రాయితో కట్టించారా, ఇటుక రాయితో కట్టించారా, ఒకవేళ సిమెంట్ రాయితో కట్టిస్తే ఇట్లా పాళా వేయించారా, లేకపోతే ఇట్లా గోడు కట్టించారా చెప్పలేదు. గోడు కట్టిస్తే మాత్రం వర్షం చెమ్మొచ్చే ప్రమాదం అయితే 100% ఉంది. నేను అందుకనే ఎటు పిల్లర్లు వేయట్లేదు, పెద్దగా బిల్డింగ్ అదే స్లాబ్ కూడా వేయట్లేదు కదా, కనీసం రాయన్నా ఇట్లా పాళం పెట్టి కట్టిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. నేను ఒక 7 లోడ్లు 8 లోడ్లకి ఇల్లు అయిపోయింది అనుకుంటే నాకు 11 లోడ్లు అయినాయి. అది ఒక లోడుకి వచ్చి 400 రాయి తెస్తారు, కానీ నేను ఒక లోడుకి 500 రాయి తెప్పించా. 11 లోడ్లకి ఆ 11 లోడు మాత్రం 400 తెప్పించా. కదమ 10 లోడ్లు 500 అంటే 10 5 50, 5000.
ఇంకొక 400, 5400 రాయలు అయితే నాకు ఖర్చు అయినాయి. అది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు అసలు ఇల్లుకి ఎంత అయిందని చెప్పి ఖర్చు. అది ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తా, ఎంత ఖర్చు అయింది ఏందనేది. ఇక విషయం అయితే ఇదండి, మన ఇల్లు అయితే చెమ్మ రావట్లేదు, వచ్చేదానికి కూడా అవకాశం లేదు. సిస్టర్ మీరైతే కామెంట్ చేయండి, మీరు గోడు పెట్టి కట్టించారా, పాళం పెట్టి కట్టించారా, రేకులు వేసారా, స్లాబా అనేది మీకు ఆన్సర్ అయితే దొరికింది అనుకుంటున్నాను. కాకపోతే ఇట్రా ఇటు నుంచి కొట్టినప్పుడు ఈ డోర్లో నుంచి వాటర్ వచ్చేసింది, ఈ డోర్లో నుంచి వాటర్ వచ్చేసింది, ఈ మూలకు వచ్చేసింది. ఎందుకంటే చెప్పే కదా మనకి ఒక అరడుగు ఉండిద్దేమో మేబీ మనం పెట్టిన బల్ల. ఎందుకంటే ఇక్కడ నుంచి ఉండిద్ది బల్ల, ఇక్కడ నుంచి బయట వరకు మొత్తం అడుగు పోసాడు కానీ ఇది దీని లోపలికి ఉండిపోయింది అనమాట. మనకు నీళ్ళు వచ్చే ప్రదేశాలు ఇంట్లో వర్షం పడ్డప్పుడు ఇక్కడ ఈ డోర్లో కింద నుంచి ఇందాక చూపించాను కదా, ఆ బాత్రూమ్కి వెళ్ళే డోర్లో నుంచి నీళ్ళు వస్తాయి అనమాట. ఇంకా నీళ్ళు వచ్చే ఛాన్సే లేదు.
కిటికీలో నుంచి కూడా ఇది తడిసిపోయేదిగా కిటికీ.
ఆ కిటికీలో ఏం జరుగుతుందంటే ఇట్రా వెనకమాల అదేం లేదు కదా ఆగేదానికి, ఇది ఉంది కదా అడ్జస్ట్మెంట్, ఇది తడిచి వాటర్ ఇట్లా ఇట్లా దిగి అడ్జస్ట్మెంట్ కాడికి వస్తున్నాయి.
రేకు
ఈ అడ్జస్ట్మెంట్ కాడ నుంచి ఈ రాడ్ ఎక్కి లోపలికి వస్తున్నాయి కిటికీలోకి, అది అందుకు వస్తున్నాయి. చల్లు అదే వాన కొట్టి రావడం కాదనమాట. అదే విషయం. పూర్తిగా వెనకమాల కిటికీ అయితే చాలా వరకే నల్లగా వచ్చి డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చింది.
అయిపోయింది, ఎలిచిపోయింది,
ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఒక ఈ గదిలోది వెనకమాల కిటికీ మాత్రమే. అది గ్లాస్ బాగానే ఉంది, చెక్క ఈ టేక్ చెక్క కాస్త తడిసి గందరగోళం అయిపోయింది.
తడిసి
దానికి ఒక ప్రైమర్ ఏదో ఉండిద్దంట, ఆ ప్రైమర్ వేస్తే ఆగుద్ది. వేద్దాం తొందరలో తొందరలో. పెద్ద వాన పడ్డప్పుడు మాత్రం రేకులు కొంచెం సౌండ్ వస్తాయండి, ఈ సిమెంట్ రేకులు కదా. ఇది చాలా వరకే నయ్యం, 100%కి 80-85% నయ్యం సౌండ్లో. అదే ఇనప రేకులు అయితే మొగల రేకులాగా మోగుతూ ఉంటాయి. ఇక
విమానం రేకు
అదే గలగలగల సౌండ్ ఎంత చేపించుకున్నా కానీ సీలింగ్ చేపించుకున్నా కానీ సౌండ్ అయితే వస్తానే ఉంటుంది. దాంతో పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అనమాట. అది విషయం. ఇంకేమైనా చెప్పాలి ఝాన్సీ?
చెప్పేసావుగా.
మొత్తం చెప్పాను అనుకుంటున్నానండి విషయం అయితే అది. ఇక నేను వెళ్ళాల్సిన పనికైతే వెళ్తా. అక్కడ ఒక రాయి దొరికింది, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి సిమెంట్ రాయ. ఈ సిమెంట్ రాయిని ఇట్లా కట్టిస్తే ఇదిగో చూసారా వెడల్పు, బాగా వెడల్పు చూసారా తక్కువగా ఉంది. అప్పుడు వర్షానికి చెమ్మొచ్చే అవకాశం ఉండిద్ది. ఇట్లా ఉడకబెడితే ఇప్పుడు చూడండి ఎంత వెడల్పు, ఇక్కడ నుంచి ఇక్కడ పెద్ద వెడల్పు ఉంది కదా, అప్పుడు వర్షం వచ్చేది తక్కువగా ఉందన్నమా. ఇదే చెమ్మ వచ్చేదానికి అవకాశం తక్కువ. ఇక్కడ చూడొచ్చు మన పంచకి డీసా పంచ కూడా నేను కట్టించింది చుట్టూరు ఇట్లాగే కట్టించా, గోడు పెట్టలేదు. వెనకమాల ప్రహరీ గోడ ఉంది కదా చిన్నది, దానికి కూడా అట్టాగే పెట్టించా. ఎక్కడ గోడు జస్ట్ ఆ రెండు మధ్యలో చెప్పా కదా, ఆ రెండు గోడలు మాత్రమే. ఇది కానీ వెనక కానీ ఇల్లు కానీ మొత్తం నేను పాళం వేయించా. ఇకపోతే వర్షానికి రండి, ఇసుక ఏ రకంగా కొట్టుకుపోతుందంటే దీనికి ఒక పైప్ వేయమన్నారు. వేయమంటే ఏం రాడ్ సపోర్ట్ లేదు ఇరిగిపోయిద్ది అన్నారు. ఇంకో మన మేస్త్రి నరేష్ మేస్త్రి ఏమో వేయొచ్చు ఆగిద్ది అన్నారు. ఒక పైపు తీసుకొచ్చి ఫుల్ లెంత్ ట్రై చేస్తా, ట్రై చేసి ఇట్లా ఇక్కడ పెట్టేస్తా అనమాట. లేకపోతే ప్రతిసారి ఇసుక మొత్తం పోతాం, గుంటలు చూడండి అసలు ఇసుక పోతాం మళ్ళీ ఎత్తుపోసుకుంటాం అయింది. దీని అంతా చెక్ పెట్టాలంటే
ఇదిగో రోజు ఎత్తటమే రోడ్డు మీద.
ప్రహరీ గోడ ఉండాలి.
రేపు కడతావా?
ప్రహరీ గోడ కావాలంటే ఒక 2 లక్షలు చేతిలో పెట్టుకోవాలి.
ఇగో <laughs> అబ్బా కౌంటరు టయానికి.
<laughs> ఇదిగోండి డబ్బులు దగ్గర రా. ఇదిగోండి 20 కాగితాలు,
200.
200 కాగితాలు, అబ్బో 500 కాగితాలు, 2000 కాగితాలు పడతలేదు అమ్మా.
అబ్బో 500 కూడా ఉన్నాయిగా. 2000.
ఇన్ని డబ్బులుంటే నిజంగా పారి గోడ ఏంది, దాని అమ్మమ్మ గోడ కూడా కట్టవచ్చు.
<laughs>
అదండి విషయం. యాక్చువల్ నేను వేరే చోటకి వెళ్దామని ఆగి అని చెప్పా కదా, వర్షం ఆగింది, వీడియో తీసినంతసేపు మళ్ళీ వెళ్దాం అనుకునే రేపు మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
మళ్ళీ ఆగింది, మళ్ళీ పడుతుంది.
ఏదేమైనా జాగ్రత్తగా ఉండండి, వర్షాలు చెప్తున్నారు. చెన్నై, కేరళ, కర్ణాటక ఇట్లా ఏదన్నా ట్రిప్పులు పెట్టుకుంటే, అదే చుట్టాలింటికి వెళ్ళి వద్దాం అనుకుంటే ఖచ్చితంగా దయచేసి కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. ఒకటే మోగిచ్చేస్తున్నారు మనకి మెసేజ్లు వాతావరణ శాఖ వాళ్ళు. కాబట్టి అటు ఎక్కువగా ఎఫెక్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి కూడా ఉంది, తెలంగాణకు కూడా ఉంది, కాకపోతే అటు ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి గోవాకి ఏవో వెళ్ళబాకండి, ట్రిప్పులు క్యాన్సిల్ చేసుకోండి. రెండు విషయం. ఇక ఈ వీడియోని ముగిద్దాం. బాయ్ అండి.
బాయ్.
Bye. Bye.